హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 10వ తరగతి విద్యార్థులకు సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తిగా వచ్చిన కసరత్తు, ఆ తేదీనే ఏపీ 10వ తరగతి ఫలితాలంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఏపీలో ఇంటర్ ఫలితాలు రావడంతో ఇక 10వ తరగతి ఫలితాల కోసం విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. 6 లక్షల మందికి పైగా విద్యార్థులు ఈసారి వార్షిక పరీక్షలకు హాజరయ్యారు. వీరంతా కూడా రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే స్పాట్ ప్రక్రియలు పూర్తి చేశారు. ఇక కేవలం 8 రోజుల వ్యవధిలోనే మూల్యాంకన ప్రక్రియను పూర్తి చేయగా మార్కుల ఎంట్రీతో పాటు సాంకేతిక సమస్యలు కూడా రాకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఫోకస్ పెట్టారు. ఇక ఇప్పటికే ఈ ప్రక్రియ కూడా దాదాపు పూర్తయినట్లు తెలిసింది. అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే ఫలితాలను విడుదల చేయాలని భావిస్తుంది ఏపీఎస్ఎస్సి బోర్డు. ఇక ఏప్రిల్ 25వ తారీఖున ఫలితాలు అంటున్నారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అయితే ఫలితాలను విడుదల చేయాలంటే ఎన్నికల సంఘం అనుమతి తప్పనిసరిగా మారింది. ఇక మొన్నటి ఇంటర్ ఫలితాలను కూడా ఇదే విధంగా ప్రకటించారు. ఇక ప్రస్తుతం ఏపీ 10వ తరగతి ఫలితాల విషయంలోనూ ఈసీ నుంచి అనుమతి తీసుకుంది. అయితే ఫలితాల విడుదల కోసం ఏప్రిల్ 25వ తేదీన ప్రాథమికంగా నిర్ణయించినట్లు సమాచారం. ఈలోపు అన్ని ప్రక్రియలను పూర్తి చేసి ఫలితాలను వెల్లడించాలని ఏపీఎస్ఎస్సి బోర్డు భావిస్తుంది. ఇక ఏప్రిల్ 25వ తేదీన కుదరకపోతే ఏప్రిల్ 30వ తేదీలోపు దాదాపు ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఇక ఎస్ఎస్సి బోర్డు అధికారిక వెబ్సైట్లో విద్యార్థుల రిజల్ట్ను చెక్ చేసుకోవచ్చు. ఇక గత ఏడాదిలో చూస్తే మే 6వ తేదీన ఏపీ 10th ఫలితాలు విడుదలయ్యాయి. ఇక షెడ్యూల్ ప్రకారం అప్పుడు ఏప్రిల్ 18వ తేదీతో పరీక్షలు పూర్తయ్యాయి. కానీ ఈసారి మాత్రం మార్చి 30వ తేదీతో ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి. దీంతో గతంతో పోలిస్తే ఈసారి ముందుగానే ఫలితాలు రానున్నాయి. ఈసారి పరీక్షల కోసం 3473 కేంద్రాలను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఇక రెగ్యులర్ అభ్యర్థులు 6,23,092 మంది పేర్లు నమోదు చేసుకున్నారు. ఇందులో బాలుల సంఖ్య 3,17,939గా ఉంటే, ఇక బాలికల సంఖ్య చూసుకున్నట్లయితే 3,05,153గా ఉంది. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలో 10th class exams అయిపోయినప్పటికీ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున ఈసీ అనుమతి తీసుకొని ఏప్రిల్ 25వ తారీఖున కానీ లేదంటే ఏప్రిల్ 30వ తారీఖున కానీ దాదాపుగా ఈ రిజల్ట్స్ అయితే ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.